Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి నుండి కొత్త రూల్స్ అయితే ప్రారంభం కాబోతున్నాయండి. సో ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీలో అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి కొత్త రూల్స్ అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అమల్లోకి ఐదు కీలక మార్పులు, మీ పర్సులపై వీటి యొక్క ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అయితే మన యొక్క దేశంలో మాసం మారిన ప్రతి కొన్ని ప్రతిసారి కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. ఆ మార్పులు ప్రజల యొక్క డబ్బు పైన ప్రభావం చూపుతాయి. ఇప్పుడు కొత్త సంవత్సరం కూడా ప్రారంభమైంది కాబట్టి సో డబ్బుకు సంబంధించి మరికొన్ని ఎక్కువ రూల్స్ అయితే మారాయి. మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే మొదటిగా మనకు మారే రూల్ వచ్చేసి చిన్న మొ మొత్తాల పొదుపుదారులకు సంబంధించిన వడ్డీ ప్రయోజనం. చిన్న మొత్తాల పొదుపు పథకాలపై వడ్డీ రేట్లను మనకు కేంద్ర ప్రభుత్వం ఇటీవలే సమీక్షించింది. సుకన్య సమృద్ధి యోజన మనకు మూడు సంవత్సరాల టర్మ్ డిపాజిట్ పథకంపై వడ్డీ రేటును పెంచింది. సో కొత్త వడ్డీ రేట్లు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన మార్చి ముప్పై ఒకటి కాలానికి వర్తిస్తాయి. అంటే పెరిగిన వడ్డీ రేట్ల ప్రయోజనం ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది. సుకన్య సమృద్ధి యోజన వడ్డీ రేట్లు మనకు ఇప్పుడు ఎనిమిది పాయింట్ ఇరవై శాతానికి, మూడేళ్ల కాల వ్యవధి డిపాజిట్ల వడ్డీ రేట్లు ఏడు పాయింట్ పది శాతానికి పెరిగి పెరిగింది. అలాగే సెకండ్ వన్ చూసుకున్నట్లయితే పత్రాలు సమర్పించకుండానే కొత్త సిమ్ కార్డు. ఇక్కడ కొత్త మొబైల్ కనెక్షన్స్ తీసుకునే కస్టమర్లకు కొత్త సంవత్సరంలో కొంత వెసులుబాటు అనేది లభిస్తుంది. ఇక్కడ రూల్స్ రూల్స్లో ఇటీవల మనకు మార్పుల తర్వాత కొత్త సిమ్ కార్డుల కోసం ఇకపై జిరాక్స్ కాపీలు ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. కొత్త సిమ్ కార్డు కోసం ఈకేవైసీ ధృవీకరణ పూర్తిగా డిపాజిట్లోని డిజిటల్లోని మనకు ఈకేవైసీ అయితే మారుతుంది. దీనివల్ల ఒకరి పేరిట మరొకరు సిమ్ తీసుకుని దుర్వినియోగం చేసే కేసులను అడ్డుకట్ట అయితే పడుతుంది. అలాగే థర్డ్ వన్ చూసుకున్నట్లయితే బీమా పత్రాలు చదవడం సులభం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుండి రివైజ్డ్ కస్టమర్ల ఇన్ఫర్మేషన్ షీట్ జారీ చేయాలని చెప్పేసి అన్ని బీమా కంపెనీలను బీమా నియంత్రణ సంస్థ ఇక్కడ ఐఆర్డిఐ ఆదేశించింది. సో ఇక్కడ కస్టమర్ల ఇన్ఫర్మేషన్ షీట్లో సిఐఎస్ ఇక ఇన్సూరెన్స్ సంబంధించిన మొత్తం సమాచారం అయితే ఉంటుంది. పాలసీల్లోని మనకు అన్ని నిబంధనలు షరతులను సామాన్య ప్రజలకు అర్థం చేసుకునే చేసుకోగలిగేలా సాధారణ భాషలో రాసి సిఐఎస్ అందించాలని చెప్పేసి ఐఆర్డిఐ బీమా కంపెనీలు అయితే సూచించాయి. అలాగే ఫోర్త్ వన్ చూసుకున్నట్లయితే కొత్తగా కారు ఎవరైనా కొనాలనుకునే వాళ్ళకి మాత్రం ఇది షాకింగ్ న్యూస్. కొత్త కారు కల మరింత ఖరీదు. ఇక్కడ కొత్త సంవత్సరంలో కొత్త కారు కొనుగోలు చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్న వాళ్లకు ఈ అప్డేట్ మిమ్మల్ని నిరాశపరచవచ్చు. మారుతి సుజుకి, టాటా మోటార్స్, అలాగే మహీంద్రా, మెర్సి ఇక్కడ మెర్సిడెస్, బెంజ్, ఆడి సహా చాలా కార్లు కార్ కంపెనీల రేట్లు అయితే పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు తొలి నుండి వివిధ మోడళ్ల ధరలు అయితే పెంచుతున్నామని చెప్పేసి ఈ కంపెనీలు గతంలోనే ప్రకటించాయి. ముడి సరుకుల ముడి వస్తువుల ధరలు పెరగడంతో కార్ ధరలు కూడా అయితే పెంచాల్సి అయితే వస్తుందని చెప్పేసి ఈ ఆటో కంపెనీలు అయితే చెబుతున్నాయి. అలాగే మనకు నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే యూపీఐ ఐడీలు రద్దు. సో ప్రస్తుతం మన దేశంలో ఎక్కువ నగదు లావాదేవీలు అనేది యూపీఐ ద్వారానే జరుగుతున్నాయి కాబట్టి సో డిజిటల్ బ్యాంకింగ్ పెరగడంతో మోసాల ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి సో దీన్ని అడ్డుకోవడానికి ఆర్బీఐ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. గత ఏడాది కాలంగా ఉపయోగించని యూపీఐలు ఐడీలు అయితే రద్దు చేస్తుంది. అంటే వన్ ఇయర్ పాటు ఎవరైతే ఈ యూపీఐ ఐడీలు ఇప్పుడు గూగుల్ పే కానివ్వండి, ఫోన్పే కానివ్వండి, అలాగే మనకు ఇంకా ఏదైతే ఇతర ఏవైతే ఉన్నాయో అది యూజ్ చేయని ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ పూర్తిగా క్లోజ్ చేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ రూల్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.